సిద్ధంగా ఉన్నారా? రావాలమ్మా, దయచేసి రావాలి తల్లి, రండి
శ్రీ రాంభట్ల రవికుమార శర్మ గారు శ్రీమతి ఆర్యసోమయాజుల విమల గారి పుస్తకాన్ని ఆవిష్కరించబోతూ ఉన్నారు.
రండి తల్లి రండి.
శ్రీమతి ఆర్యసోమయాజుల విమల గారు డెబ్బై ఐదేళ్ల వయసులో గజేంద్ర మోక్షం మొత్తాన్ని కంఠస్థం చేసి మొట్టమొదటి బహుమతిని పొందినటువంటి వారండి. వారి నుంచి మనం నేర్చుకోవాలి నిజంగా ధారణ అంటే ఏ విధంగా ఉండాలి.
అబద్ధాలండి, ఈ అబ్బాయి అబద్ధాలు చెబుతున్నాడు. ఆవిడకి పదిహేను ఏళ్ళే, ఆవిడకి అబద్ధం అంటే డెబ్బై ఐదు కాదండి, పదిహేను ఏళ్ళే.
ఇంకొక విషయం ఏమిటంటే వారు అవధానాన్ని కూడా చేశారు, అష్టావధానం కూడా చేశారు శ్రీమతి ఆర్యసోమయాజుల విమల గారు.
అదే డెబ్బై ఐదు అంటే పద్దెనిమిది ఏళ్ళే
పదకొండేళ్ళు నాకంటే చిన్నవారు.
కాదమ్మా, సాక్ష్యాధారాలతో సహా. ఏ సంవత్సరంలో పుట్టారు మీరు? సర్వజిత్ నుంచి లెక్క పెట్టుకోండి, క్రోధినామ సంవత్సరం పద్దెనిమిదే ఉంటాయి.
అందుకే సర్వాన్ని జయించారు వారు, అన్ని ప్రక్రియలు కూడా సర్వజిత్తు కాబట్టి.
అంచేత పద్దెనిమిది ఏళ్ల వారు.
ఆవిష్కరించగలరని ప్రార్థన అండి పుస్తకాన్ని.
ఇక్కడ చాలా విశేషం ఏంటంటే అక్క రాసిన పుస్తకాన్ని తమ్ముడు ఆవిష్కరిస్తున్నాడు. అదనమాట. ఆర్య సోమయాజులు అత్తవారింటి పేరైతే పుట్టింటి పేరు రాంభట్ల.
వారి బంధువర్గం ఇక్కడ ఎవరైనా ఇంకా ఉంటే వాళ్ళు దయచేసి వచ్చేసేయండి వేదిక మీదకి. నాకు తెలియదు కాబట్టి పిలవలేకపోతున్నాను, మన్నించి మీ అంతట మీరే దయచేసి వచ్చేసేయండి.
అలాగే వారిని సన్మానించుకోవాలనుకున్న వారు కూడా వచ్చి సిద్ధంగా ఉండగలరండి. అందరూ కరతాళ ధ్వనులతో శ్రీమతి ఆర్యసోమయాజుల విమల గారి పుస్తకాన్ని ఆవిష్కరించుకుందామండి మనమందరం. శ్రీ బాలకేశ శతకము అనేటువంటి శతకాన్ని రాశారు వారు.
రండి, ముందుకు రండి అమ్మా, ముందుకు రండి, రండమ్మా.
ఆర్య సోమయాజుల విమల గారు ఎంతో చక్కని పద్యాలను రాశారు, మంచి సమాస బంధురంగా.
రెడీగా మీరు తీసుకోండి ఒక పుస్తకం చేతిలో.
అందరూ కరతాళ ధ్వనులతో వారిని అభినందించగలరండి. ఇప్పుడు ఆవిష్కరించినటువంటి శ్రీ రాంభట్ల రవి రవికుమార్ శర్మ గారు వారి అక్కగారి గురించి తెలియజేయగలరని ప్రార్థన.
భరత్ శర్మ ఒక్క నిమిషం వారికి మైక్ ఇవ్వండి, ఫోటో తీసుకోవాలంట, అది మిస్ అవుతుంది. ఫోటో తీసిన తర్వాత
అందరికీ నమస్కారం. ఈ అవకాశాన్ని నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ వాల్మీకి చరిత్ర ఏదైతే రాశారో ఆ గుడి కట్టించింది మా ముత్తాత గారు. సో ఆయన నిర్మాత, ధర్మదాత అన్న. నాకు ఈ అవకాశం ఒక అదృష్టంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇంతమంది కవి పొంగవుల సంగమంలో మాట్లాడడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఇంకా మా అక్క నాకు మొట్టమొదటిసారి ఫోన్ చేసి చెప్పినప్పుడు ఆవిష్కరించడం అంటే నా వల్ల కాదని చెప్పాను. అలా కాదు పర్వాలేదని కొంచెం ధైర్యం ఇచ్చింది. సో ఏంటి ఈ పుస్తకం, ఈ చరిత్ర ఏంటంటే మా తాతగారు, మా ముత్తాతగారికి సదాశివుడు స్వప్నంలో సాక్షాత్కరించి గుడి కట్టమని చెప్పాడు. ఆ ప్రకారం ఆయన గుడి కట్టారు. దానికి ఈవిడ ఒక అరవై సంవత్సరాల క్రితం విన్న మా నాన్నగారి ద్వారా విన్న కథని పుస్తక రూపంలో తయారు చేసింది. తేలికలకి తేటగీతి పద్యాల్లో అన్నీ రాసింది. దానికి నేను ఆవిడ్ని ఇంకా మరిన్ని బోల్డన్ని పద్యాలు ఇంకా ముందు ముందు రాయాలని, ఈ సమయాన్ని సరస్వతి సేవలో వినియోగించుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలండి. ఇప్పుడు రచయిత్రిగా శ్రీమతి అష్టావధానిని శ్రీమతి విమల ఆర్యసోమయాజులు గారి స్పందనను విందాం.
అంత శత రెండు సంవత్సరాల కిందట అనుకుంటాను, మా గురువు గారైన తోపల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారు శత శతక ఆవిష్కరణ చేస్తాను, అందరూ శతకాలు రాయండి అన్నారు. శతకాలు ఏమిటి రాయగలం అని అనుకున్నాను. మొదటగా నాకు ఇష్టదైవమైన వినాయక శతకం రాశాను. ఇష్టమైన మత్త కోకిల్లో ప్రారంభించి తర్వాత ఉపాధ్యాయులు గౌరీ శంకర్రావు గారు రాస్తున్నారు వివిధ వృత్తాలన్నీ చూస్తూ నేను కూడా అలాగా వా అతన్ని అనుకరిస్తూ అన్ని రకాల కొన్ని కొన్ని వృత్తాల్లో రాసి వినాయక శతకం రాశాను. తర్వాత శ్రీనివాస శతకం కేవలం మర్తేహం సార్దోల్లాల్లో రాయడం ముగించాను, అది రాశాను. తర్వాత మా ముత్తాత గారి తాలూకా చరిత్రని పుస్తకంగా రాయాలని కోరిక కలిగింది. ఆయన గొడుగు వేసుకొని వెళ్తూ, అంటే గొడుగు కాదు, తాటాకు గొడుగు, కర్ర లేనిది, కర్ర లేకపోతే గిడుగు అంటారు. ఆ గిడుగు వేసుకొని వెళ్తూ తోవలో ఒక చోట అవసరార్థం కింద పెడితే అది రాలేదు ఆయనకి చేతికి మళ్ళీ. అప్పుడు స్వప్నంలో ఈశ్వరుడు కనిపించి కోవిలు కట్టించమని చెప్తే ఆ కోవిలు కట్టించారు. అప్పటి నుంచి గిడుగువాడ అని ఆ అగ్రహారానికి పేరు వచ్చింది. కాలక్రమేణా గిడు గుడివాడగా మారింది. అందుకు ఆ ఈశ్వరుడి పేరు వాలకేశ్వరుడు. ఆ చరిత్రని నేను రాయడం జరిగింది.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు అవధాన
సంస్థ తరఫున సన్మానం చేయవలసిందిగా ప్రార్థన.
రచయిత్రికి సన్మానం గావించవలసిందిగా విన్నపమండి. గురువు గారి కళ్ళజోడు ఎక్కడన్నా ఎవరికన్నా కనుక కనబడితే కనుక ఇక్కడికి తెచ్చి ఇవ్వగలరండి. గురువు గారు శ్రీ తోపెల్ల బాలసుబ్రహ్మణ్య శర్మ గారి కళ్ళజోడు.
ఆయన కుర్చీలో పెడితే దాని మీద కూర్చుంటే మాత్రం చప్పుడు చేయకండి. తర్వాత పేరు పిలువు నాయనా, తర్వాత పేరు చెప్పు,
తర్వాత ఆవిష్కర్త శ్రీ రాంభట్ల రవికుమార్ శర్మ గారిని కూడా సన్మానం గావించవలసిందిగా ప్రార్థిస్తున్నానండి. తదుపరి తదుపరి కాశీభట్ల కృష్ణ కరుణాకర్ గారి పుస్తకావిష్కరణ.
తర్వాత గ్రంథాన్ని పిలువు.
ఇప్పుడు శ్రీ వేగరాజు సుకీర్తి గారు రాంభట్ల రవికుమార్ శర్మ గారికి సన్మానం గావిస్తూ ఉన్నారు. అందరం కరతాళ ధ్వనులతో వారిని అభినందించగలరండి.
పేరు, తర్వాత పేరు.
తర్వాత పేరు కాశీభట్ల కృష్ణ కరుణాకర్ గారు. వారు వారి పుస్తకావిష్కరణ జరుగుతుంది. వారు వేదిక మీదకి విచ్చేయవలసిందిగా ప్రార్థన. వారి ఆవిష్కర్త శ్రీ దువ్వూరి సోమేష్ గారు, వారు కూడా విచ్చేయవలసిందిగా ప్రార్థన. రచయిత సబాంధవంగా సకుటుంబంగా కూడా వేదిక మీదకి విచ్చేయవలసిందిగా ప్రార్థన అండి.
వారి కుటుంబ సభ్యులు విమల గారి చేతిలో వస్తువులు తీసుకొని వారు నడవడానికి ఇబ్బంది లేకుండా అందుకోవాల్సిందిగా కోరిక.
శ్రీ కృష్ణ కరుణాకర్ గారు, దువ్వూరి సోమేష్ గారు ఆవిష్కర్త.
ఇక్కడ మనం ఒక గమనించినట్లయితే ఈ తోపెల్ల బాలసుబ్రహ్మణ్యం